చీతాలు ప్రధానంగా ఆఫ్రికా ఖండంలోని సవాన్నాలు, గడ్డి భూములు మరియు కొన్ని పర్వత ప్రాంతాలలో సహా వివిధ ఆవాసాలలో నివసిస్తాయి. అధిక జనాభా కలిగిన దేశాలలో నమీబియా, బోట్స్వానా, కెన్యా మరియు టాంజానియా ఉన్నాయి. చిన్న జనాభా మనుగడలో ఇరాన్లో ఉంది. చీతాలు సాధారణంగా 30 నుంచి 60 కేజీల బరువు, 3 అడుగుల ఎత్తు, తల నుంచి తోక వరకు 7.5 అడుగుల పొడవు కలిగి ఉంటాయి. ఇది భూమి మీద అత్యంత వేగవంతమైన జంతువు. గంటకి 120 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 3 సెకండ్లు మాత్రమే చేరుకోగలదు. కానీ ఈ వేగం స్వల్పకాలికం మాత్రమే. అంటే ఈ వేగం 30 సెకండ్ల వరకే ఉంటుంది. ఆ తర్వాత ఇది పరిగెత్తిన ఆ వేగానికి ఇది చనిపోతుంది. దీని అర్థం 30 సెకండ్లోనే ఇది తన ఎరను వేటాడుకోవాలి. వీటి శరీరం ఈ వేగానికి అనుగుణంగా రూపొందించబడింది. పొడవైన సౌకర్యవంతమైన వెన్నెముక, పొడవైన కాళ్ళు మరియు ట్రాక్షన్ కోసం ట్రైట్రైల్ వలె పనిచేసే పంజాలు ఉంటాయి. వీటి సైంటిఫిక్ నేమ్ అసినోనిక్స్ జుబాటస్. చీతా అనేది హిందీ అక్షరమైన చీటా నుంచి అనువదించబడ్డది. చీటా అంటే మచ్చ అని అర్థం. అడవిలో వీటి జీవితకాలం దాదాపు 10 నుండి 12 సంవత్సరాలు ఉంటుంది. కానీ బందీఖానాలో 20 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉంటుంది. అడవిలో ఇతర మాంసాహారులతో పోటీ, పిల్లల తక్కువ మనుగడ రేట్లు మరియు మగ చిరుతల మధ్య ఘర్షణలు వంటి అంశాలు వీటి జీవితాన్ని తగ్గిస్తాయి. వీటి ఆహారంలో ప్రధానంగా గజెల్స్, ఇంపాలాస్ మరియు స్ప్రింగ్బాక్ వంటి పెద్ద జంతువులు ఉంటాయి. అవే కాకుండా కుందేళ్ళు, పక్షులు, వార్తాక్స్ వంటి చిన్న జంతువులను కూడా వేటాడతాయి. వీటి ఆహారం వేగాన్ని బట్టి ఉంటుంది కాబట్టి అవి చురుకైన వేటను లక్ష్యంగా చేసుకుంటాయి. కానీ సింహాలు మరియు హైనాలు వంటి ఇతర జీవులు వాటి ఆహారాన్ని దొంగలించే అవకాశం ఉంది కాబట్టి అవి వేటాడిన జంతువులను త్వరగా తినేస్తాయి. సాధారణంగా తమ ఆహారం నుండి ఎక్కువ నీటిని పొందుతాయి కాబట్టి అవి అరుదుగా, కొన్నిసార్లు ప్రతి 10 రోజులకు ఒకసారి మాత్రమే నీళ్లు తాగుతాయి. చీతాలు పాలిస్ట్రస్ జీవులు, అంటే ఏడాది పొడవునా సంతానోత్పత్తి చేయగలవు. అయినప్పటికీ చాలా జననాలు వర్షాకాలంలో జరుగుతాయి. వీటి గర్భధారణ కాలము దాదాపు 3 నెలలు. ఆడ చిరుతలు ఒంటరిగా ఉంటాయి మరియు తమ పిల్లలను ఒంటరిగానే పెంచుతాయి. ఒకే కాన్పులో సాధారణంగా సగటున 3 నుండి 6 పిల్లలను కంటాయి. చీతాలు వేటాడడానికి మరియు దాక్కునేందుకు వీటి బంగారు రంగు కోటుపై దృఢమైన నల్లని మచ్చలు ఎంతో ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కటి మానవ వేలిముద్రల మాదిరిగానే ఒక ప్రత్యేకమైన నమూనాను కలిగి ఉంటాయి. ఈ మచ్చలు మనుగడకు కీలకమైనవి. బహిరంగ ప్రదేశంలో ఎరను వేటాడడంలో మరియు పిల్లల్ని వేటాడే జంతువుల నుండి రక్షించడంలో సహాయపడతాయి. చిరుత శరీరంపై 2000 నుంచి 3000 మచ్చలు ఉండవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నది కింగ్ చీతా. ఇది జన్యుపరంగా విభిన్నమైన వైవిధ్యం. ఇది ఒక ప్రత్యేక జాతి కాదు.
దీని ప్రత్యేక రూపం ఒకే ఒక తిరోగమన జన్యు వల్ల కలుగుతుంది. ఇది సాధారణ మచ్చలకు బదులుగా పెద్ద మచ్చలు మరియు ముదురు చారలతో కూడిన కోటును ఇస్తుంది. ఈ పిల్లులు ఇతర చిరుతల మాదిరిగానే నివాస స్థలం, నిర్మాణం, వేగం మరియు వేట ప్రవర్తనలను పంచుకుంటాయి మరియు దక్షిణాఫ్రికాలో కనిపిస్తాయి. అయినప్పటికీ అడవిలో కనిపించడం చాలా అరుదు. చీతాల సమూహాన్ని కోalition అంటారు. ముఖ్యంగా 2 నుండి 3 మగ చిరుతలు బంధన సమూహాన్ని సూచించేటప్పుడు ఇవి కలిసి జీవిస్తాయి, వేటాడతాయి మరియు భూభాగాన్ని కాపాడతాయి. వయోజన ఆడ చీతాలు సాధారణంగా ఒంటరిగా ఉన్నప్పటికీ మగ చీతాలు తరచుగా మనుగడ కోసం ఈ దీర్ఘకాలిక సంకీర్ణాలను ఏర్పరుస్తాయి.